ఫ్రెండ్స్ వంట మధ్యలో పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
కలుస్తుందా లేదు
కలుస్తుంది బాగుంది. ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ మనం తయారు చేసుకున్నాం కదా చికెన్ కూర, అదైతే వడ్డిస్తున్నాను అనమాట. మంచిగా గ్రేవీ గ్రేవీగా చూడండి ఎలా కనిపిస్తుందో. చిన్న తీస్తాను.
ఎప్పుడైతే అసలు సీసలైనటువంటి బాంబులు అయితే పేల్చుదాం.
ఫ్రెండ్స్ ఇంతకన్నా పడిన వర్షాన్ని చూస్తారు కదా, బయట అంటే వంట చేయలేకపోతున్నాం, అందుకే ఇంటికి అయితే వచ్చాము ఇప్పుడు.
బావా ఈరోజు మనకి ఇక్కడేనా వంట, ఇంట్లోనేనా?
ఇక్కడే బాగుంటుంది, బయట అయితే అవ్వదు కదా, ఎందుకంటే గట్టిగా వర్షం వచ్చింది కదా,
అవునవును, మళ్ళీ వస్తుందేమో బా, చెప్పలేం.
వస్తుంది మరి, అందుకే ఈరోజు ఇంట్లోనే చేద్దాం మరి.
అవునవును, ఇక్కడ చేద్దాం అయితే.
ఏటి అంత పెద్ద వర్షం వస్తుంది ఉన్నట్టుగా ఉండదు.
వర్షమే కాదు గాలి కూడా చూసావా అక్కడ?
అవును, లాస్ట్లో ఆ టెంట్ లాంటిది పెట్టుండాం కదా పైన, అది పట్టుకెళ్ళిపోతుంది.
అది పైకి తీసుకెళ్ళిపోయేది కాసేపు ఉంటే.
అవును
సో భయపడిపోయి ఇంటి లోపలికి అయితే వచ్చేసాము. ఈరోజు అయితే ఈ మట్టి ఇంటి లోపలే ఈ వంట అంతా కూడాను జరగబోతుంది అనమాట. ఈరోజు వంట ఇదిగో మనోడు చేస్తాడు, అట్లానే నేను కూడాను కలిసిమెలిసి అందరు కూడాను ఇట్లా ఏమంటారు పాలు పంచుకోవడం అంటారు కదా,
అంతే, తలో చేసినట్టుగా
తలా చేయి పెట్టి అట్లా వంట అయితే ఇంకా ముగిద్దాం అనుకుంటున్నాము. కానీ ఈరోజు అసలు ఊహించుకోలేదు ఇట్లా జరుగుతుంది అని చెప్పి, అంటే జరుగుతుంది అని చెప్పి.
నిజంగా. ఇవి త్వరగా కట్ చేస్తే ఈ వంట మొత్తం స్టార్ట్ చేద్దాం. టైం వచ్చి ఇప్పుడు 5 గంటలు అయితే అవుతుంది, ఏ టైం అవుతుందో తెలియదు. ఫ్రెండ్స్ వంట మధ్యలో పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కూరగాయలు అయితే కట్ చేయడం స్టార్ట్ చేసాం. అక్కడ వెంటనే అనమాట పెద్ద వర్షం అయితే వస్తుంది. మంట కూడా ఇది తగ్గేలా లేదు, ఇది రెండోసారి రావడము.
ఇది తగ్గేలా అయితే లేదురా. ఇదిగో ఈ మధ్యలోనైతే పొయ్యి అయితే ఉంది. ఇలా నాలుగు దిక్కులో ఒక నలుగైదుగురు పట్టుకున్నాం ఇలాగా. చూసారా? ఇదిగో ఈ విధంగా అటు కారుతుందా,
కారుతుంది కారుతుంది బాగాను.
ఇటు మధ్యలో మధ్యలో వాటర్ పడుతుందిరా. అరే ఓరే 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 ఓరే
చిన్నారావు అయితే లాగి పట్టుకున్నాడు, అయినా సరే ఇది
బావా గట్టిగా లాగాల.
ఏం చేద్దాం గురు.
సో ఫ్రెండ్స్ ఇది ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలోనే ఇలా జరుగుతుందన్నమాట. భయంకరమైనటువంటి వర్షం బయట మామూలుగా లేదు. మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఇదంతా కూడాను వర్షమే, చాలా భయంకరంగా పడుతుంది బయట. ఇక్కడ ఏమైనా నిలబెడదాం అంటేనేమో అవ్వట్లేదు మాకు.
బటో తేజ సురేష్ అన్న, తేజ సురేష్ అన్న నువ్వు ఇక్కడ వచ్చాయన్నట్టు మొత్తం ఇంకా సెట్ చేసుకుంటున్నాం.
కరెక్ట్ ఉండి మధ్యలో స్టార్ట్ అయిపోయింది వర్షం.
ఇంకా మనోళ్ళు అయితే ఇంకా బయటికి వెళ్ళారు, ఇంకా రాదు.
అరే అటు వెనకాల ఈ నిప్పుల పైన పడుతున్నారా ఈ మంట పైన.
ఇది వాటర్ వచ్చేస్తుంది గురు కిందకి.
ఇక్కడ చూడండి వాటర్ ఎలా వచ్చేస్తుందో. కరెక్ట్గా ఎక్కడైతే మంట వెలుగుతుందో అక్కడే. ఏంట్రా ఇది?
ఏం చేస్తావు గురు, ఈరోజు పెద్ద ప్లాన్ చేస్తే పెద్దగా వర్షమే పడుతుంది ఈరోజు.
మా కూరగాయలన్నీ కూడాను ఇక్కడ ఉన్నాయి చూస్తున్నారా?
ఏం చేయాలని పరిస్థితి ఈరోజు. ఇంత వర్షం పడుతుందని అనుకోలేదు. వచ్చిన వెంట వెంటనే చిన్నగా పడింది, నాగింది. మరల ఇప్పుడు స్టార్ట్ అయింది, చాలా ఎక్కువ పడుతుంది.
మా ప్రయత్నం అంతా కూడాను ఈ మంట ఆరిపోకుండా ఉండడం కోసమే, కానీ ఇదే ఆరిపోయింది. ఇక్కడ మధ్యలో కూడాను ఇలా పెట్టుకున్నాం.
అయినా కూడాను ఇది తగ్గట్లేదు. అలానే ఈ గాలి కూడాను స్టార్ట్ అయిపోయింది. చూసారా ఈ ఇంటి లోపల ఎలా సెటప్ చేసామో, కిందన ఒక స్టవ్ అయితే ఏర్పాటు చేసాము. వెంట వెంటనే ఈ స్టవ్ అయితే ఊరోళ్ళది అయితే కాదు, పక్క ఊరు నుంచి తీసుకొచ్చాం అనమాట రెంట్కి. సో బయట వెళ్ళి మనం వంట అయితే చేయలేం కాబట్టి ఇంట్లోనే ఈ విధంగా అయితే ఏర్పాటు చేసాము. ఇది కూర తయారైపోయిన తర్వాత మనం అయితే ఆ బగారా రైస్ కూడాను తయారు చేద్దాం. ఈ వర్షం ఇట్లా ఉంటుందని చెప్తే ఉదయమే ఇదంతా ప్రిపరేషన్ అంతా కూడా జరుగును, కానీ మాకు ఈ ఎస్కోట వెళ్ళడం తర్వాత ఈ క్రాకర్స్ ఇవన్నీ తీసుకోవడం అది టైం అయిపోయింది అనమాట. అందుకోసమే కొద్దిగా లేట్ అయిపోయింది. సరే ఏమైనా కూడాను వంట అయితే మనం త్వరగా అయ్యేటట్లు చూద్దాం. కిందన మంచిగా మండుతుంది గ్యాస్ కాబట్టి మనకు త్వరగానే ఈ వంట అంతా కూడాను పూర్తి అవుతుంది.
ఫ్రెండ్స్ ఉల్లిపాయ టమాటా అయితే మంచిగా వేగాయి. ఇప్పుడు చికెన్ అయితే కలపబోతున్నాం.
జాగ్రత్త అన్న, ప్లేట్ పడిచేస్తా.
ఓ ఓ బాబా మెల్లకి బా, ఈ ముక్కలేట్రా ఇట్లా సాగుతున్నాయి.
కలిపే బా మంచిగా. అదే ఆడు ఎలా కొట్టాడు అది?
ఒక ఆవిడ ఉండిందిలే అది కొట్టడానికి, అందుకు అది రకరకాలుగా చేసింది. ఇది ఇంత పెద్ద ముక్కలు కొడతారా ఎవడైనా?
చిన్న చిన్నవి లేవు అవి,
ఇది దమ్ బిర్యానీ అనుకుంటుంది ఇది.
అలాగనే కొడుతుంటారు అది.
కోడి కూర అయితే పూర్తిగా తయారైపోయింది. చివరిగా ఇదిగో ఈ కొత్తిమీర అయితే చల్లుకుని మనమైతే దించేద్దాం. ఇప్పుడు మనం త్వర త్వరగా బగారా రైస్ అయితే తయారు చేసేద్దాం. ఇది దించేద్దాం, ఎందుకంటే పిల్లలు కూడా పడుకుని పోతారు. ఇప్పుడు టైం వచ్చి 6 దాటిపోయి వస్తుంది. బాగా కాసేపు ఉన్న తర్వాత మనము మిగిలిన దినుసులన్నీ కూడా కలుపుదాం. బాగా ఇది బాస్మతి రైస్ అయితే కాదు, నార్మల్ రైస్ అనమాట ఇది.
కలుపుదాం బాగుంది.
ఇది ఎలా వస్తుందో చూద్దాం. ఇప్పటి వరకు మనము నార్మల్ రైస్తో ఎప్పుడు ట్రై చేయలేదు. దీంతో పాటుగా ఏంటంటే ఇట్లాంటి పాత్రలు కూడా మనం ఇప్పటివరకు వండలేదు. నువ్వు ఎప్పుడైనా?
లేదు బాగుంది, వండలేదు.
నువ్వు కూడా ఉండలేదు కదా. సరే మరి కాసేపట్లో మనం ఏం చేద్దామంటే నీళ్ళు కలుపుదాం దీనికి తగ్గట్టు అనమాట ఉడకడానికి. బాగా ఉప్పు సరిపోయింది లేదు చూడు ఒకసారి కలుపుదాం, లేకుంటే సరిపోతే
కొద్దిగా వేయాలి బాగుంది.
ఎలా
బా వాసన మాత్రం మంచిగా వస్తుందిరా, గుమగుమలాడుతుంది, మంచి వాసన వస్తుంది.
ఏం అది ఎట్లా వస్తుందో చూడాలి. చూద్దాం చూద్దాం.
ఫ్రెండ్స్ వంటలన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడైతే పిల్లలకి అయితే వడ్డిద్దాము. వర్షం కూడా వచ్చేలా ఉంది, త్వర త్వరగా చేసేద్దాము.
ఇక్కడైతే మేము తయారు చేసిన ఏమంటారు బగారా రైస్ అదైతే తీస్తున్నాము. ఇది అయిన తర్వాత మరలా మనం తీసుకెళ్దాం, ఎందుకంటే మళ్ళీ చల్లగైన తర్వాత కూడా బాగోదు, క్లైమేట్ కూడా చల్లగా ఉంది అందుకని. రాజు అయిపోయింది ఇది?
అయిపోయింది బా, తీస్తాను.
ఓకే పట్టు పట్టు. ఓకే పైకి వెళ్ళిపోదాం రండి.
పదండి పైకి వెళ్దాం పదండి.
మన స్లాబ్ పైకే ఈరోజు భోజనం అనమాట. ఇదిరా ఇటేనా దారి? పత్త పద పట్టు పట్టు.
వేసాను, మూతేసాను.
ఇప్పుడైతే పిల్లలకైతే వడ్డించేద్దాం అన్నం అంతా కూడాను.
ఇంకా వర్షం వచ్చేస్తుంది ఏం బా కాసేపు ఉంటే.
సరిపోద్దా నీకు? ఇంకొద్దిగానా?
ఇంకొద్దిగా
ఇంకొద్దిగా? వీళ్ళు ఒకరు మాట్లాడరు, ఏం చేయరు.
వద్దని కావాలని ఇందిరా, మౌనం మౌనం పాటిస్తాను.
రాజు మంచిగా వడ్డించే నువ్వు.
ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ మనం తయారు చేసుకున్నాం కదా చికెన్ కూర, అదైతే వడ్డిస్తున్నాను అనమాట. మంచిగా గ్రేవీ గ్రేవీగా చూడండి ఎలా కనిపిస్తుందో, మంచిగా తయారు చేశారు మన వాళ్ళు.
వర్షం పడొద్దని తొందర తొందరగా చేసేస్తున్నాం ఈ పనులన్నీ కూడాను. ఇక్కడ పిల్లలు వచ్చి ఆడపిల్లలు కూర్చోబెట్టాం, అక్కడేమో మగ పిల్లలు కూర్చోబెట్టాం అనమాట. కొంతమంది పిల్లలు అయితే రాలేదు, వాళ్ళు స్కూల్లో ఉన్నారు, అందుకే ఉన్నటువంటి పిల్లలతోనే ఇంకా
ప్లేట్లు అన్నీ ఇస్తారు మనకి.
ఇచ్చేసారు.
ఓకే,
నాది లేట్ అవుతుందా ఏంటి?
నీదే లేట్ అవుతుంది అంటే మనం మాట్లాడుకుంటూ అలా చేస్తున్నాం కదా.
సారీ బ్రో. ఒరే మీ ఇంట్లో తిన్నారా మీరు? తిన్నారా? ఏ దివ్య తిన్నావా? ఏం తిన్నారు? చికెన్ కూరనా? హీ అంటుంది మళ్ళీ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను అరటిపళ్ళు అయితే పంచుతున్నాను.
బా నువ్వు అలా తీసురా బా, నేను ఇలా పంచుతాను నేను.
తీసురా బా, అది తినండి రా.
తినండి రా, చూస్తున్నారు.
అరటిపళ్ళు కూడా మంచిగా తినండి.
అరటిపళ్ళు ఇస్తారు, తినండి.
ఒకటి చాలా.
ఏరా ఎలా ఉందిరా? రకరకాలుగా ఉందా? మంచిగా ఉందిరా? మంచిగా ఉందా?
రకరకాలుగా ఉందా?
ఇదిగో అరటిపండు.
బాయ్ ఇక్కడ నుంచి సీనియర్స్ ఉన్నట్టున్నారు.
వీళ్ళందరూ కూడా ఇంటర్ బ్యాచ్ అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఓకే ఓకే.
ఇదిగోరా అసలైనటువంటి దూత ఇక్కడ ఉన్నాడు.
ఒరే హాయ్ సార్, గుడ్ మార్నింగ్.
త్రిగా నిన్న దూత అంటాడు.
అయిపోయింది, వీడికి అడగండి ఇంకా.
అరే నీకు ఫుడ్ కావాలా? మళ్ళీ తీసుకురావాలా అన్నము?
అన్నం కావాలా?
వద్దు, అదేట తగిలించుకున్నావు? ఏ ఇది ఒకసారి పట్టండి చూద్దాం ఒకసారి.
విజిల్ విజిల్ PT master ఒకసారి ఊదు.
ఓ ఈడు పీడియా చూడండి, ఇదిగో ఈడు పీడి అనమాట. ఇదిగో ఇట్లాంటి ఊదుకుని తిరుగుతుంటాడు. అరే మీరందరూ భోజనం చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళొద్దు, మేము భోజనం చేసి వస్తాము. మంచిగా క్రేకర్స్ కూడా ఉన్నాయి.
హాయ్
ఒరే రే ప్లేట్స్ బయటికి పారొద్దు, ఒక దగ్గర పెట్టండి ఓకేనా?
అన్న ఒకసారి రా అన్నదిగో చిన్న పాప చక్కగా బుజ్జిగా ముద్దుగా తింటుంది ఇక్కడ.
పక్కన
హాయ్, నీ పేరు ఏం పేరు? ఏం పేరు? అక్షిత. చూడండి అక్షిత పాప చక్కగా కూర్చుంది, మంచిగా తింటుంది అనమాట. కూర్చుంది నా ఇదిగో నిదానం ప్రధానమైనట్టుగా కొద్దిగా ఇచ్చాము, ఆ కొద్దిగా చిన్న చిన్నవి తీసి తింటుంది మంచిగా.
ఎందుకు కొద్దిగా ఇచ్చారు?
అండ్ చిన్న పాప కదా, ఇంకా ఎక్కువ ఇస్తే తినలేదనేసి.
చాలు చాలు బా, చాలా అంటే కూడా
బావగారు మీరు కూడాను మనోడితోని మీరు ప్లేట్లు పెట్టుకుంటే ఒకేసారి తినేసి వెళ్ళిపోవచ్చు మనం.
ప్లేట్ ప్లేట్ బా చిన్న చాలానే
టేస్ట్ అయితే బాగానే వచ్చింది ఫ్రెండ్స్ కదరా.
బాగుంది.
ఈ పలావ్ అయితే చాలా బాగా వచ్చింది, మంచి టేస్ట్గా ఉంది.
చికెన్ మాత్రం నువ్వే ఉండవు కదా, బాగుంది, చాలా బాగుంది.
బాగుందో లేదో మరి బాగుంది అంటున్నారు మీరు.
లేదు బాగుంది.
లేదు బాగుంది బా.
పిల్లలు అయితే గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఇప్పుడు మనము ఈ స్వీట్స్ అయితే ముందు పంచుదాం. పంచిన తర్వాత క్రాకర్స్ ఉన్నాయి కదా, ఇవి అయితే మనము ఇంకా కాల్చుదాం. పెద్ద సౌండ్ వచ్చేవి అయితే లేవు, ఇవి ఆకాశం పైకి వెళ్ళిన తర్వాత లైట్గా సౌండ్ అయితే వస్తాయి అనమాట. మనం ఎప్పుడు ట్రై చేయలేదు కదా అని చెప్పి ఇదైతే తీసుకున్నాం అనమాట, ఈ షర్ట్స్ అనమాట. వీడు ఇంకేదో తీస్తున్నాడు రా ఏదో ముళ్ళతడి నుంచి.
ఓకే తాళం తీస్తున్నాను.
రే తోసొద్దు, అందరికీ ఉన్నాయి ఓకేనా?
లైన్గా రండి, లైన్గా రండి రా.
మనం వరద బాధితులు కాదు ఓకేనా? ఇంకో డబ్బా ఉంది అవసరమైతే పట్టుకో పట్టుకో.
మంచి ఇలాగ ఇచ్చే కొన్ని నేను కాసి ఇచ్చేస్తాను, తీసుకో.
ఇచ్చే.
బుల్లమ్మ రండి, ఎవరు ఇంకా పక్కెళ్ళండి.
ఇక్కడ ఏంటంటే చెంగులు పడుతున్నాయి కదా, దానివల్ల నాకు ప్రాబ్లం అయిపోతుంది. నీకు ఇచ్చేనా?
మల్లమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? మల్లమ్మ
అందరికి ఇచ్చారా?
వెళ్ళిందా?
చిన్న నాయిస్ అనేది ఉంటుంది ఈ వీడియోలోని, ఎందుకంటే మన మాట అయితే వినరిల్లు, అది ఆ ప్రాబ్లం అవుతుంది.
అదే పిల్లలు పిడుగులు ఒకటి వెలిగించు గురు, ఒకటి వెలిగిస్తే వాళ్ళు మూడు ఒక దగ్గర పెడితే అప్పుడు వెలుగుతుంది అది.
ఇలా తిప్పాలా?
ఒరే కాల్చుకుంటారు కాల్చుకుంటారు, జాగ్రత్త.
ఒరే ఒరే ఏంట్రా ఇది, నాది అవ్వదా?
అవ్వదు బ్రో, ఇక్కడ పెట్టు, దానికి కనెక్షన్ వస్తుంది.
అమ్మ చివరికి వెలిగించగలిగేంట్రా దీంతో.
అదే బ్లూటూత్ కనెక్షన్ లేదు అది.
మీరు కాలుస్తారా? కింద తీసుకోండి. ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము చిచ్చుబుడ్లు అయితే కాలుద్దాము.
ఎన్ని ఉంటాయిరా దీంట్లో?
ఏం బా
ఏది అక్కడ ఉంటుందిరా? ఎన్ని పీసెస్? లేదు వాడు మెన్షన్ కూడా చేయలేదు వాడు అడిగి మనిషి.
రేట్ ఉంది కానీ అక్కడ
ఈ ప్లాస్టిక్ తీయడానికి గంట అవుతుందిరా మనకు టైం.
ఇక్కడెక్కడ ఉంటుంది గురు? ఇది ఎన్ని ప్యాకింగ్ చేస్తున్నారు వీళ్ళు? లేకండి లేకండి, కొద్దిగా దూరం జరగండి రా.
ఒరు తిన్నక పెట్టరా, సరళ రేఖ కనిపించాలా మనకు?
అవుతుందా? అదిగో లక్ష్మణ్ గురుదు అయిపోయింది.
ఓకే బ్రో
ఇది గురు ఉంది గురు ఇక్కడ.
పెట్టండి రా, పెట్టండి రా. మా తమ్ముడు తీరా, మా తమ్ముడు. ఇవి ఒకటి ఉన్నాయి, ఇది ఏ రకమో చూద్దాం ఇప్పుడు, ఓకేనా? ఓకే.
అది పేల్సేది వాటర్ రే, నేను పేల్సాను అలాంటివి.
అది పేలదు బ్రో, అది జస్ట్ ఇట్లా చుచ్చుపుట్లాగా అవుతుంది.
ఎలా ఎలా
లైటర్ ఉంటారు, లైటర్ దగ్గర రారా. వీడు భయపడుతున్నాడే. పెట్టే బ్రో. రెండు అవ్వలేదే,
భయపెట్టకండ్రా, నాకు అసలు భయం.
రా బాయ్.
డైరెక్ట్ ఆగే, భయం.
నువ్వే భయపడిపోతే ఎట్లా బాయ్?
ఇక్కడ ఇది మొత్తం వెలగాలి అప్పుడే పేరు కదా.
దగ్గర పెట్టరా కనెక్షన్.
అవును దగ్గర పెట్టు నన్ను.
అవతార్ సినిమా చూసి లేదా?
లేదు ఇంకా
బాగా వెలిగని వెలిగించు.
ఓకే పెట్టే పెట్టే.
అన్నా, ఓ అన్నా, ఏయ్ ఏయ్ ఏయ్,
ఏవి? ఒరే ఒరే, ఇదే అట్లా వచ్చింది. ఒరే ఇంత సౌండ్ వచ్చింది ఏంట్రా?
ఎవరికైనా పేలదు అది.
కాదు, వాళ్ళు పేలదని ఇచ్చారు కదా బ్రో. ఎప్పుడైతే అసలు సిసలైనటువంటి బాంబులు అయితే పేల్చుదాం.
చిన్న పీస్
బాంబులు కాదు, పైకి లేటువంటి లేకంటారు రే. ఒరే గుద్దుపుటి.
అసలైనవా? ఇదెంత బా 120 కదా
ఇది 120 షార్ట్స్ అనమాట.
గురు, జాగ్రత్త.
ఏ
ఇందకోటి ఇచ్చింది కదా.
ఒరే స్టార్ట్ చేస్తున్నాను రే, ఓకేనా?
ఓకే స్టార్ట్ చేసే. ఓకే
ఒరే అవ్వలేదురా.
లేదు లేదు, అవట్లేదు అవట్లేదు.
లేదు లేదు.
ఏ ఆరిపోతుందిరా అది.
గాలి ఇటు ఆ డొక్కు లాంటిది అడ్డు చేయగాని తమ్ముడు.
కమాన్ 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 కమాన్.
ఓరే వెళ్ళట్లేదు.
అవుతుంది అవుతుంది.
ఓ రాజు ఎక్కడున్నావురా?
ఎటు కాస్తున్నాను బా? ఇదేంటి పొగ వస్తుంది తప్ప అక్కడ ఏం లేదు.
ఏ ఏ మండే ముందు పొగొస్తుందంటరా.
ఏమో ముందు. ఓకే
ఓకే ఇంతే. మా ఊరి పిల్లలు, అరే పిల్లలందరూ అటు వెళ్ళిపోయారు రైలు.
అదే. వావ్, భలేగా వస్తున్నాయి షార్ట్స్ మాత్రము. వావ్, ఏ కలర్ఫుల్ గా బాగుంది.
ఓ సూపర్. ఓ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క Deepavali అనమాట సంబరాలు, అంటే ఈ Celebrations అంతా కూడాను చాలా చక్కగా జరిగాయి. ఈ యొక్క క్రాకర్స్కి స్పాన్సర్ చేసింది అయితే ఒక అక్క అయితే ఉన్నారనమాట. అక్కగారు వాళ్ళ పేరు కూడా చెప్పొద్దన్నారు, అందుకే చెప్పట్లేదు. ఒరే గొంతు కూడా పోయిందిరా.
అరసం కదా బామర్ది.
సో మేము కూడాను ఈరోజు చిన్నపిల్లలతో కలిసిపోయి మేము కూడా చిన్నపిల్లలకు మారిపోయాం అనమాట. ఇక్కడ ఉన్న ఈ సంబరాన్ని అంతా చూసి మాకైతే బాగా నచ్చింది. అలానే దీనికి స్పాన్సర్ చేసిన అక్కని కూడాను మేము thanks అయితే చెప్తున్నాము. ఎవరు నవ్వుతున్నట్లుగా వెల్క పిల్లలుగా. Thank you so much అక్క, మీ వల్ల మా పిల్లలందరూ కూడాను చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. సో మీకు నచ్చిందా లేదురా? ఓకే, సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాం ఈ యొక్క వ్లాగ్ అనేది. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. మరలా నెక్స్ట్ ఇయర్ ఈ యొక్క Deepavali కి ఈ విధంగానే కలిసి మరలా మనం సెలబ్రేట్ చేద్దాం. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ప్రాంతాల్లో ఈ యొక్క Diwali ఫెస్టివల్ని ఏ విధంగా జరుపుకున్నారనేది కూడాను కామెంట్స్లో రాయండి. మరో కొత్త వీడియోతో మేము మళ్ళీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. బై ఫ్రెండ్స్. బాయ్ చెప్పండి రా. ఒరే పుల్లలు ఇవ్వండి రా.
మరి ఇంకెవరి దగ్గర ఉన్నాయా? తీసురండి పుల్లలు.
ఇవేట్రా కాపరా?
కాపర్ లాంటిది అమ్ముదాము తీసుకెళ్ళి మళ్ళీ.
ఒరే అంతేనా? ఎవరి చేతుల్లో ఉన్నాయా? ఫ్రెండ్స్ ఇవన్నిటిని మరలా మనము ఇదిగో ఈ కవర్లో పెట్టేద్దాం.